తెలంగాణలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ఏపీకి చెందిన డీఎస్పీలు దుర్మరణం పాలయ్యారు. డివైడర్ను ఢీకొట్టి పక్క స్కార్పియో వాహనం రోడ్డుపై పడింది. రోడ్డుపై పడిన కారును వేగంగా వచ్చి లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు డీఎస్పీలు చక్రధర్ రావు, శాంతారావు ప్రాణాలు కోల్పోయారు. తెలంగాణలో జరిగిన రోడ్డు ప్రమాదం ఇద్దరు డీఎస్పీలను బలిగొంది. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం ఖైతాపురం వద్ద డివైడర్ను ఢీకొట్టి స్కార్పియో వాహనం పక్క రోడ్డుపై పడింది. రోడ్డుపై పడిన కారును లారీ అతివేగంతో ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఏపీకి చెందిన ఇద్దరు డీఎస్పీలు చక్రధర్రావు, శాంతారావు మృతి చెందారు. వీరిద్దరూ ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీ వింగ్కు చెందిన పోలీసులుగా గుర్తించారు. ఈ ఘటనలో ఏఎస్పీ ప్రసాద్కు గాయాలయ్యాయి. అదేవిధంగా డ్రైవింగ్ చేస్తున్న కానిస్టేబుల్ నర్సింగరావుకు తీవ్రంగా గాయాలవడంతో ఎల్బీ నగర్ కామినేని ఆసుపత్రికి తరలించారు. ఐసీయూలో చికిత్స అందిస్తున్నారు. ఇద్దరికీ ప్రాణాపాయం లేదని తెలిపిన కామినేని ఆసుపత్రి వైద్యులు ఏఎస్పీ దుర్గాప్రసాద్కు పక్కటెముకలు, కాలు ఫ్రాక్చర్ అయినట్లు వెల్లడించారు. డ్రైవర్ నరసింగరావు భుజం ఫ్రాక్చర్ అయినట్లు వివరించారు. పోలీస్ అధికారులు ఖైరతాబాద్లోని ఇంటెలిజెన్స్ కార్యాలయానికి వెళ్తుండగా ప్రమాదానికి గురైనట్లు తెలుస్తోంది. తర్ఫీదులో భాగంగా తరచూ పెర్ఫార్మెన్స్ టెస్టుల్లో డీఎస్పీలు పాల్గొంటుంటారు. ఈ క్రమంలో ఇంటెలిజెన్స్ కార్యాలయంలో టెస్టుకు హాజరయ్యేందుకు వెళ్తుండగా ఘటన చోటు చేసుకుంది. విధి నిర్వహణలో భాగంగా ఇద్దరు డీఎస్పీలు మృతి చెందడంతో డిపార్ట్మెంట్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. రోడ్డు ప్రమాదంలో ఇంటెలిజెన్స్ అండ్ సెక్యూరిటీ వింగ్ డీఎస్పీలు చక్రధర్రావు, శాంతారావులు మృతి చెందడం పట్ల సీఎం చంద్రబాబు విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మంత్రులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. విధుల్లో భాగంగా విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకోవడం బాధాకరమని లోకేష్ అన్నారు. గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. డీఎస్పీలు చక్రధర్రావు, శాంతారావు మృతి పట్ల హోంమంత్రి అనిత సంతాపం తెలిపారు. ప్రమాదంపై ఉన్నతాధికారుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని హోంమంత్రి అనిత ఆదేశించారు. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ విభాగాల్లో పనిచేస్తున్న అధికారుల మృతి దురదృష్టకరమని మంత్రి మండిపల్లి అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపిన మంత్రి అచ్చెన్న అనగాని బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. రోడ్డు ప్రమాదంలో ఇద్దరు డీఎస్పీల మృతి పట్ల బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. గాయపడిన ప్రసాద్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు.
రోడ్డు ప్రమాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, ప్రమాదంపై ఉన్నతాధికారులు ఏమంటున్నారు? ప్రస్తుతం క్షతగాత్రుల పరిస్థితి ఎలా ఉంది?
ప్రస్తుతం రోడ్డు ప్రమాద ఘటనకు సంబంధించి ఇప్పుడు ఇద్దరు ఆల్రెడీ మృతి చెందారు. డిఎస్పీలు ఇద్దరు కూడా మృతి చెందడం జరిగింది. ఇద్దరు ఆ, తీవ్ర గాయాలపైనటువంటి అదనపు ఎస్పీ దుర్గా ప్రసాద్ రావు దాంతో పాటు డ్రైవర్ కూడా ఎవరైనా ఉన్నారు. ప్రమాదానికి ప్రధానమైనటువంటి కారణం ఆ, తెల్లవారుజాము కావడం, డివైడర్ ని కనిపించకపోవడం వల్ల, ఈ పల్టీ కొట్టడం వల్ల, వేరే వాహనం ఢీకొట్టడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదంలో సీట్ బెల్ట్ దుర్గా ప్రసాద్ రావు ప్రాణాలు కాపాడింది. సీట్ బెల్ట్ పెట్టుకోవడం, తర్వాత ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అవడం వల్ల ముందు కూర్చున్నటువంటి డ్రైవింగ్ చేసినటువంటి నరసింహరావు, తర్వాత దుర్గా ప్రసాద్ రావు ఇద్దరు కూడా సీట్ బెల్ట్ ఉండడంతో వాళ్ళిద్దరూ బయటపడ్డారు. మధ్యలో కూర్చున్నటువంటి ఆ చనిపోయినటువంటి ఇద్దరు కూడా ఆ వాళ్ళు మధ్యలో కూర్చోవడం వల్ల ఈ ప్రమాదం ధాటికి వాళ్ళు ఎగిరిపడడం, తలకి తీవ్ర గాయాల పాలనతో అక్కడికక్కడికే వాళ్ళు మృతి చెందడం జరిగింది. వీళ్ళు కూడా రెగ్యులర్ గా హైదరాబాద్ లో ఇంటెలిజెన్స్, ఏపీకి సంబంధించినటువంటి ఇంటెలిజెన్స్ హెడ్ క్వార్టర్ ఇక్కడ ఒకటి రన్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్ గా ఇక్కడ ఉన్నటువంటి గెస్ట్ హౌస్ కు సంబంధించినటువంటి కావచ్చు, ఏపీకి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, ఇతరులు వచ్చినప్పుడు ఇక్కడ సెక్యూరిటీకి సంబంధించినటువంటి వ్యవహారాలు చూసుకునేందుకు రెగ్యులర్ గా వాళ్ళు డిఎస్పీలు ఇక్కడే ఉంటారు. వాళ్ళు తరచూ ఇక్కడ సంబంధించిన రిపోర్ట్స్ అన్ని కూడా ఏపీకి సబ్మిట్ చేస్తారు. ఏపీలో విజయవాడ విజయవాడలో ఈ హెడ్ క్వార్టర్ లో సబ్మిట్ చేసి వస్తూ ఉంటారు. సో ఇదే ఇందులో భాగంగానే వాళ్ళు ఆ నిన్న వాళ్ళు విజయవాడ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. అక్కడి నుంచి హైదరాబాద్ కి తిరుగు ప్రయాణం అయ్యారు. తెల్లవారుజామున తిరుగు ప్రయాణం అవడం. సో ఇక్కడ ఖైరతాబాద్ లోని కార్యాలయానికి చేరుకునేటువంటి సమయంలో ఈ మధ్యలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మరొక అర్ధ గంటలో హైదరాబాద్ కి చేరుకుంటారన్నటువంటి తరుణంలో ఈ ప్రమాదం జరగడం ఆ తీవ్రంగా కలకలం రేపింది. ఇప్పటికే ఏపీ ముఖ్యమంత్రి సహా ఇతరులు కూడా, మంత్రులు కూడా దీని మీద, ఘటన మీద దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదానికి గలటువంటి కారణాలపై ప్రస్తుతం అయితే అక్కడ చౌటుప్పల్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు గాయపడ్డ వారిలో దుర్గాప్రసాదరావు, నరసింహరావు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరు కూడా ఆ చికిత్స అందిస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా ప్రాణాలతో బయటపడ్డారు. వాళ్ళకి దుర్గా ప్రసాదరావుకి, అదనపు ఎస్పీ దుర్గా ప్రసాదరావుకి పక్కటెముకలు విరిగాయి, పళ్ళు రెండు విరిగిపోయాయి. తర్వాత కాలు, ఎడమ కాలు ఫ్రాక్చర్ అయింది. తర్వాత డ్రైవింగ్ చేస్తున్నటువంటి నరసింహరావుకి భుజం ఫ్రాక్చర్ అయ్యి ప్రస్తుతం ఆయన చికిత్స పొంది ఇద్దరు కూడా కామినేని ఎల్బీ నగర్ లో ఉన్నటువంటి కామినేని ఆసుపత్రి చికిత్స పొందుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ అధికారులు కూడా, ఏపీ సంబంధించిన ఇంటెలిజెన్స్ అధికారులు కూడా అక్కడికి వెళ్లి వాళ్ళ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ప్రస్తుతం వాళ్ళ ప్రాణానికి ఎలాంటి ముప్పు లేదని తెలిపారు. ప్రస్తుతం అయితే వాళ్ళని ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లోనే చికిత్స అందిస్తున్నారు. వాళ్ళ పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు కూడా తెలపడం జరిగింది. సో ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి దర్యాప్తు మరోవైపు చౌటుప్పల్ పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ప్రమాదం సమయంలో బండి వేగం తర్వాత ప్రమాదానికి కారణాలపై ఆరా తీస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ ఇద్దరు మృతి చెందినటువంటి ఇద్దరితో పాటుగా మిగతా ఇద్దరు కూడా, అంటే వీళ్ళందరూ కూడా హైదరాబాద్ సమీపంలోనే నివాసం వాళ్ళ సొంత నివాసాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. రెగ్యులర్ గా ఇక్కడే విధులు ఉండటం, వాళ్ళందరూ ఒక నాంపల్లి, తర్వాత హయత్ నగర్, ఇతర ప్రాంతాలకి ప్రాంతంలో వాళ్ళ నివాసాలు ఉన్నాయి. వీళ్ళ మృతదేహాలు కూడా వాళ్ళ హైదరాబాద్ లో నివాసానికి తరలిస్తారా లేకపోతే స్వగ్రామానికి తరలిస్తారా తెలియాల్సి ఉంది. సో దీంతో పాటు రెగ్యులర్ గా ఇక్కడ హైదరాబాద్ లో నిధులు నిర్వర్తించడం, వాళ్ళకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, ఇతర ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్స్ సంబంధించినటువంటి రిపోర్ట్స్ సబ్మిట్ చేయడానికి రెగ్యులర్ గా హైదరాబాద్ లో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ నుంచి విజయవాడలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ లో సబ్మిట్ చేసేందుకు తరచూ వీళ్ళు వెళ్ళి వస్తూనే ఉంటారు. సో ప్రమాదవశాత్తు ఈ రోజు ఆ జరిగినటువంటి ప్రమాదం వీళ్ళ ఇద్దరు ప్రాణాలు తీసింది. మరొక ఇద్దరు తీవ్ర గాయాల పాలపై చికిత్స అంది తీసుకుంటున్నారు. ప్రస్తుతం వాళ్ళ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని కామినేని వైద్యులు తెలిపారు.
రైట్, ధన్యవాదాలు నాగార్జున.